అబద్ధాల బాబు అనంతపురం నడిబొడ్డులో సప్తగిరి సర్కిల్లో ఏమేమో మైనార్టీలకి కించపరిచినట్లు మాట్లాడి, అదేవిధంగా మైనార్టీలకి ఇంత ఘోరంగా మాట్లాడడం అతని చరిత్రలో అతనికి మామూలే అనిపిస్తుంది. ఎందుకంటే అతను 40 ఏళ్ళ ఇండస్ట్రీ, అతనికి వయసు అయిపోయింది. ఏ కమ్యూనిటీకి ఎట్లా మాట్లాడాలా, ఏ కమ్యూనిటీకి ఎటువంటి అవసరాలు ఉంటాయి, ఏ కమ్యూనిటీతో మనం పని చేపించుకోవాలా అనే విధానాలు అతనికి లేవు. కాబట్టి మైనార్టీలు అంటే మాకి శత్రువుగా భావించే బీజేపీతో పొత్తు పెట్టిన చంద్రబాబు కానీ జనసేన కానీ వీళ్ళకి ఎటువంటి పరిస్థితి వస్తుందంటే, మైనార్టీలు ఎక్కడ ఓట్ వేస్తే అక్కడ ఒక గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అనేది ఈ మన రాష్ట్రానికే కాదు, ఇతర రాష్ట్రాలకు కానీ తెలుసు. అదేవిధంగా నిన్నటి రోజున పాపం ఇక్కడ రాజకీయం చేసేకి చేత కాదని చెప్పిన అటువంటి మనుషులకి తీసేసి కొత్త క్యాండిడేట్లు పెట్టి రాజకీయం నడుపుతున్న చంద్రబాబుకి ఒక స్లిప్ ఇచ్చి నేర్పించాల ఇక్కడ. ఎందుకంటే అనంతపురం చరిత్రలో ఏ ఫ్యామిలీతో ఏ ఎమ్మెల్యే ఫ్యామిలీ కానీ, ఏ ఎంపీ ఫ్యామిలీ కానీ ఏ అభివృద్ధి జరిగింది ఇక్కడ అనేది కనుక్కోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా టీడీపీ అధినేత గారికి నేను అడుగుతున్నా. అదేవిధంగా దగ్గుబాటి ప్రసాద్ గారు నిన్నటి రోజున టౌన్లో మావి మైనార్టీలు 75,000 పైచిలుకుగా మాకు ఓట్లు ఉన్నాయి. అటువంటి ఓటర్లకి కించపరిచి మాట్లాడిన ఈ దగ్గుబాటి ప్రసాద్కి మైనార్టీలు బుద్ధి చెప్తారు ఈ ఓట్ బ్యాంక్తో అని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇంకోటి ఏమంటే, దగ్గుబాటి ప్రసాద్ గారు అనంతపురంలో మీకు బలం ఉండొచ్చు, డబ్బు బలం, కానీ మీకు ఒక ఓట్ బ్యాంక్ అనేది మీకు లేదు. మీరు ఓట్ బ్యాంక్తో భయపడుతున్నారు. మీరు అదేవిధంగా మీ పార్టీలో చీలికలు ఉన్నాయి, మీకే సరిగా లేదు. నిన్నటి రోజున మీరు మీ పార్టీలో మీ ఆఫీసులో కొట్టుకుండేది, కొట్లాడుకుండేది కానీ మనం కన్నలారా వీడియోల్లో చూసినాం. మీలో మీకే లేదు, మైనార్టీలకి ఒక మేయర్ డమ్మీగా పెట్టినారని చెప్పి కించపరచడం ఇది మైనార్టీలకి ఒక మచ్చ అనిపిస్తుంది మీ ద్వారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
దగ్గుబాటి ప్రసాద్ గారు, మీరు రాజకీయంలో మీకు అవకాశం వచ్చింది, మీ చేతనైతే ఓటర్లకి దగ్గర చూసుకునే మార్గాలను నేర్చుకోండి తప్ప మైనార్టీలకి కించపరచడం ఇది మంచిది కాదు. మీకు సమాజం అనేది బుద్ధి చెప్తుంది ఓట్ బ్యాంక్తో అని చెప్పి మీరు గుర్తు చేసుకోవాలా. మీకు ఎవరు గైడెన్స్ ఇస్తా ఉండారో తెలియదు, కానీ కొంచెము ఇప్పుడుండే పరిస్థితుల్లో మైనార్టీలు ఎక్కడ ఓట్ బ్యాంక్ వేస్తే, ఎక్కడ ఓటు వేస్తే అనంతపురంలో అత్యధికంగా వైసీపీకి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి మీకు తెలిసి మీలో మీరే సరిగ్గా లేదని చెప్పి అందరికీ తెలుస్తూ ఉంది. దయచేసి మైనార్టీల పట్ల ప్రేమ చూపించుకోండి తప్ప కించపరిచి మాట్లాడొద్దండి. ఒక మేయర్కి డమ్మీ అని అంటున్నారు, ఒక అబ్బాయి క్యాబినెట్ ర్యాంకు మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక మైనార్టీలకి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తే మీరు దానికి డమ్మీ అని చెప్తారా? మీకు కన్నులకి కనపడం లేదా ఈ అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతున్నా. అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఫ్యామిలీ గురించి మీకు తెలుసునా? చరిత్ర మీకు తెలుసునా? ఆ ఇంటి గురించి మీకు తెలుసునా? కనుక్కోండి. ఎట్లా అంటే అట్లా మాట్లాడడం మీకు మంచిది కాదనిపిస్తుంది, మంచిది కాదు. ఇంకోటి ఏమంటే ఆ ఫ్యామిలీలో చరిత్ర ఉంది, ఆ ఫ్యామిలీలో ఒక మంచి గుణాలు ఉన్నాయి, ఆ ఫ్యామిలీతో చాలామంది లబ్ధి పొందినారు. ఈ ఫ్యామిలీకి ఆ ఇంటికి ఏ ఓటర్ వచ్చినా టీడీపీ అనేది కాదు, కాంగ్రెస్ అనేది కాదు, కమ్యూనిస్ట్ అనేది కాదు, ఎనీ పార్టీ క్యాండిడేట్ ఆ ఇంటి గడప తొక్కితే మా చేతనైన సహాయం మీకు చేసి పంపిస్తామని చెప్పి పిలుచుకొని మాట్లాడి పంపించే గుణము ఆ ఇంటికి ఉంది. మీలో ఇది ఉందా అని నేను అడుగుతున్నా, తెలుసుకొని మాట్లాడండి. అదేవిధంగా చరిత్ర 40 ఏండ్లు వెంకట్రామరెడ్డి గారి 40 ఏండ్ల చరిత్ర అని చెప్తున్నారే, మీకేం తెలుసు? హంద్రీనీవా సుజల స్రవంతి, రోడ్లు, బ్రిడ్జులు, కాలువలు, ప్రతి ఒక్క వార్డులో డెవలప్మెంట్లు మీరు కన్నులతో చూడండి. ప్రచారం చేస్తున్నారు, మీ కార్యకర్తలు పిలుచుకొని పోయి చూడండి వార్డు వార్డు ఏం డెవలప్మెంట్ అయింది అని చెప్పి. ఎక్కడో ఒక చోట గుంతలు ఉంటే దానికి ఎత్తి చూపిస్తారా? మున్సిపాలిటీ చరిత్రలో డంపింగ్ యార్డ్ అనేది మీరు మాట్లాడుతున్నారు, డంపింగ్ యార్డ్ పనులు జరుగుతున్నాయి, అంత బిరింగా అయ్యే పని కాదు అది. డంపింగ్ యార్డు అంత బిరింగా ఏదో బిర్యానీ తిని చేతులు కడుక్కొని పోయే పని కాదు అది. అది పెద్ద సంస్థ, అది ఊర్లో చాలా పెద్ద ఇది అది. కాబట్టి పని చేస్తూ ఉంటే అయిపోతూ ఉంటుంది, ఒకటేసారి కాని పని అది. మీరు దయచేసి మీ ఏది ఉన్నా కానీ మైనార్టీల పట్ల కించపరిచే పరిస్థితి తెస్తే ఓటు బ్యాంక్తో బుద్ధి చెప్తామని చెప్పి మీకు సభాముఖంగా తెలుపుకుంటాము. అదేవిధంగా మైనార్టీలు మన అమిత్ షా గారు మీ పొత్తుకి మైనార్టీలకి మేము వస్తే 4% తీసేస్తామంటున్నారు. మీరు తీసేసినా మాకు అభ్యంతరం లేదు. మీ పైన మాకేమి ఇది లేదు. మా పిల్లలు కానీ మా మైనార్టీస్ కానీ ఎవరికి తొత్తు కాదు. మేము ఎవరి దగ్గర లొంగము. మైనార్టీలు కూలి పనైనా చేసి వాళ్ళ పెళ్ళం బిడ్డలకి సాక్కుంటారు, ఒకరి దగ్గర చేయి సాపరని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జగన్మోహన్ రెడ్డి, జై అనంత.